ఫస్ట్ దండలేయండి సార్.
ముందు
దండలేస్తే బెటర్, ఎందుకంటే మనకు తొక్కుడు అవుతుంది ఇదంతా. పైకి కూడా కష్టం అవుతుంది. దండలేసినాక.
తేదీ పంతొమ్మిది పన్నెండు పంతొమ్మిది వందల తొంభై ఒకటి రోజున మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన కొంతమంది దుష్కరులు రామారావు విలేజీలో ఒక ఆర్టీసీ బస్సును కాలబెట్టి కండక్టర్ దగ్గర నుంచి వెళ్ళి అమౌంట్ లాక్కెళ్ళారన్న సమాచారం మేరకు అప్పుడు ఇక్కడ ఎస్ఐగా ఉన్న జాన్ విల్సన్ గారు, అట్లాగే ఇన్ఛార్జ్ సిఐ యాదగిరి గారు, సిఆర్పిఎఫ్ సిబ్బంది మరియు కొంతమంది ఆర్టీసీ సిబ్బంది, కొంతమంది గ్రామస్తులు, ఇద్దరు మిలిటెంట్లు అందరూ కలిసి ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తూ ఇన్వెస్టిగేషన్ పరంగా ఆ గ్రామానికి వెళ్ళి తిరుగు అదే బస్సులో తిరిగి ఆ గ్రామ శివార్లకు రాగానే ఈ మావోయిస్టు పార్టీకి సంబంధించిన కొంతమంది దుర్మార్గులు ఒక బ్లాస్ట్ చేసి, ల్యాండ్ మైన్ బ్లాస్ట్ చేసి ఒక పదిహేను మంది ప్రాణాలు బలిగొన్నారు. వారు చేసిన త్యాగాలు ఎన్నడూ మరవలేము. వారు ఆ రోజు అందరూ పోలీస్ ఆఫీసర్లు చాలామంది చాలా మంది పోలీస్ ఆఫీసర్లు ఒక బలిదానమే ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా మన యొక్క మన హక్కులను మనం వినియోగించుకుంటున్నాం. వారి వారిని వారి యొక్క బలిదానం అనేది అందరికీ ఆదర్శప్రాయం మరియు మనందరికీ స్వేచ్ఛను, మన హక్కులను మనను వినియోగించుకోవడానికి వాళ్ళు వారి యొక్క ప్రాణాన్ని బలిదానంగా చేశారు. వారు అమరులు, వారు దేవునితో సమానం అందరికీ అని చెప్పి ఈరోజు అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ కమెమరేషన్ డేలో భాగంగా ఈరోజు చనిపోయిన వాళ్ళందరినీ కూడా స్మరించుకుంటూ వారికి నివాళులు అర్పిస్తున్నాం అందరి సమక్షంలో. గ్రామస్తులు కూడా అందరూ కూడా పార్టిసిపేట్ చేసి.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవ కార్యక్రమాన్ని సందర్భంగా మరి హుస్నాబాద్ ప్రాంతంలో పోలీసు అంటే ఇప్పుడు కాదు, జాన్ విల్సన్ పేద ప్రజల గుండెల్లో పేదవాళ్ళ కోసానికి పనిచేసిన వ్యక్తి. ఆనాడు ఈ హుస్నాబాద్ ప్రాంతం పీపుల్స్ వార్ తోటి చాలా భయభ్రాంతులతో ఉండే సమస్య. అప్పుడు పేదవాళ్ళని అందరినీ తప్పుడు మార్గంలో పోకుండా కౌన్సిలింగ్ ఇచ్చి పేదవాళ్ళు చదువుకోకపోతే వారి జీతం లేక కూడా డబ్బులు వెచ్చించి మరి మంచి మార్గంలో తీసుకురావడానికి మరి ప్రయత్నం చేశారు. వాస్తవంగా ఆయన లీవ్లో ఉండి ఈ హుస్నాబాద్కు పెళ్లి కోసం కార్డు తీసుకొని వస్తే రామవరంలో మరి అది కాలబెట్టిన దానికి మరి మనం తప్పకుండా మన పోలీస్ డ్యూటీ అని పోయి వారు ప్రాణాలు పోవడం ఈ ప్రాంత ప్రజల మరి సిఐ గారు కానీ, పోలీస్ సిబ్బంది కానీ, ఆ యాదగిరి తర్వాత ఆర్టీసీ సిబ్బంది కూడా వాళ్ళు ప్రాణాలు అర్పించడం హుస్నాబాద్ ప్రాంతంలో మరి నిజంగా పోలీస్ స్టేషన్కి వచ్చిండు అంటే పైరవికారు లేకుండా ప్రజల మనసులు పొందాలనే పేద ప్రజల సమస్యలను ప్రజా దర్బారు పెట్టి మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా హుస్నాబాద్ ప్రాంత ప్రజలు మరి వాళ్ళ సమస్యను నేరుగా మరి తీసుకువచ్చి వాళ్ళ విషయం చెప్పినప్పుడు మరి మీరు కూడా మరి గతంలో చాలా అడ్మినిస్ట్రేషన్ పరంగా ఉండే ఈ ఫ్రెండ్లీ పోలీస్ వచ్చిన తర్వాత పోలీసు కొంత మరి విలువను తగ్గినట్టు అయింది. మరి ఇప్పుడు మళ్ళీ డీజీపీ గారు కానీ మన ఇప్పుడు సిద్దిపేట సిపి గారు కూడా మరి వారి ఆదేశాల మేరకు మరి ఇప్పుడు కొంత అంటే మేము చెప్పడం, రిప్రజెంట్ చేయడం, వాస్తవాలను కూడా ఒప్పుకోవాలి, ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. తప్పు చేసినప్పుడు దాన్ని చెప్పినప్పుడు మనం దాన్ని తగ్గించుకొని చట్టానికి లోబడి పనిచేయడానికి పోలీస్ అధికారులకు కూడా మన సహకారం అందియాలి. వాళ్ళు మన కోసమే ఒక యాక్సిడెంట్ జరిగినా లేకపోతే ఇంకేదైనా జరిగినా అవి ఎన్నో పోలీస్ వ్యవస్థలో మరి ప్రజల కోసానికి చేసే సేవలు ఎన్నో రకాలు ఉంటాయి కాబట్టి వాళ్ళ మంచి మార్గం కోసం మనం సహకారాన్ని అందించి మరి పోలీసు హుస్నాబాద్లో పోలీసు వ్యవస్థ మరి ఎప్పుడు కూడా ప్రజల మధ్యలో ఉండి ప్రజలకు మంచి సహకారాలు అందియాలని మేము కూడా మీకు ఎప్పటికి కూడా మంచి సలహాలు సూచనలు కూడా ఇస్తాం. తప్పుడు మార్గానికి పోయే వాళ్ళను మేము కూడా చెప్పి మరి మీకు సహకారాన్ని అందిస్తామని ఈ సందర్భంగా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు పోలీసుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా ఇక్కడికి వచ్చిన ఇక్కడికి వచ్చిన అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా ఇరవై నాలుగు గంటలు డ్యూటీలో ఉండి ఉద్యోగం చేసేవారు పోలీస్ డిపార్ట్మెంట్. అలాంటి వాళ్ళకే భద్రత కరువైంది. మొన్న మొన్న వచ్చేసి అది ఏదైతే రియాజ్ అనే వ్యక్తి అక్కడ ఒక నేరం చేసినందున తను తీసుకొని వస్తుంటే ఒక పోలీసును కూడా లెక్క చేయకుండా, అంటే వారికి వచ్చేసి ఒక ఫ్రెండ్లీ పోలీస్ అనేసరికి భయం అనేది లేకుండా పోయింది. అంటే వారి యొక్క ప్రాణాలకే రక్షణ లేకుండా పోయింది. కానీ అతను వచ్చేసి ఎన్కౌంటర్ చేయడం చాలా మంచి పని. ఏదైతే ఆ కుటుంబానికి వచ్చేసి న్యాయం చేసినట్టు అవుతుంది. మీకు కూడా రక్షణ ఉండాలి. ఎక్కడికి ప్రజలు పోని కాడికి పోయేదే పోలీస్ వ్యవస్థ. ఇరవై నాలుగు గంటలు ఎప్పుడూ డ్యూటీలో అక్కడ ఈ సమస్య ఉన్నది అని అంటే ఐదు నిమిషాల్లో ఆలే వ్యవస్థ ఏదైనా ఉంది అని అంటే అదొకటి పోలీస్. అదొకటే కాదు, ఇవాళ మన యొక్క జాన్ విల్సన్ ఏదైతే తన యొక్క సంస్మరణ దినోత్సవం ఏదైతే జరుపుకుంటున్నామో, అప్పుడున్న పరిస్థితులలో అప్పుడున్న నక్సలిజంలో అతను వచ్చేసి చేసింది ఏంది అని అంటే, యువతను దగ్గర తీసుకొని మీరు ఆ వ్యవస్థ దిక్కు వెళ్ళొద్దు, నక్సలిజం వద్దు, ప్రజాక్షేత్రంలో ఉండి మీ సమస్యలు ఏమన్నా ఉంటే చెప్పండి అని చెప్పేసి ఎప్పుడైతే యువకులను మోటివేషన్ చేసిండో, ఆహా ఇతను ఇక్కడ ఉంటే మన నక్సలిజానికే దెబ్బ పడుతుంది అని చెప్పేసి ఒక కుట్ర చేసి మాత్రమే జాన్ విల్సన్ను చంపడం జరిగింది తప్ప, జాన్ విల్సన్ అనే అతను ఇక్కడ వచ్చేసి అందరినీ సమన్వయం చేసుకుపోయే పోలీస్ ఆఫీసర్. ఇవాళ అతని యొక్క సంస్మరణ దినోత్సవానికి వచ్చేసిన మీ అందరికీ మరొక్కసారి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. నమస్కారం.
ఇది పోలీస్ అమరవీరుల సంవత్సరం. ఇప్పుడు అరవై ఐదు సంవత్సరాలు నడుస్తుంది. భారతదేశానికి రక్షణ మిలిటరీ వాళ్ళు ఇస్తారు, దేశానికి. ప్రజలకు రక్షణ పోలీసులు ఇస్తారు.
పోలీస్ అంటే P O L I C, politeness, obedience, loyalty, integrity, courage, ఇన్ని వర్డ్స్కు మీనింగ్ పోలీసు. కాకపోతే ఈ మధ్యకాలంలో నిన్న నిజామాబాద్ సంఘటన చూసినాం. అట్లాంటివి జరగకుండా కూడా మన దగ్గర కూడా మనం డ్రెస్ లేని పోలీసులమే, వాళ్ళు డ్రెస్ ఉండి యూనిఫామ్ పోలీసులు. కాబట్టి మనం అందరం సమాజ రక్షణ కోసం వాళ్ళకు సహకరిస్తే, వాళ్ళకి ఎప్పటికప్పుడు సమాచారం ఇస్తే సమాజం మంచిగా ఉంటుంది. సొసైటీలో మొత్తం కావాల్సింది విద్య, వైద్యం, ఉపాధి. ఉపాధి అంటే ఉద్యోగం కావచ్చు, నౌకరి కావచ్చు, వ్యాపారం కావచ్చు. తర్వాత న్యాయం, రక్షణ. వీళ్ళు రక్షణ దిక్కున్నారు, న్యాయ దిక్కు కోర్టులు ఉన్నాయి. ఇవన్నీ మన భారత రాజ్యాంగంలో ఇమిడించబడి ఉన్నాయి. కాబట్టి మనిషి జీవితం ఇవన్నిటి దాటిపోయి ఐదు అంశాలు. కాబట్టి ప్రత్యేకంగా మనం వచ్చి ఇక్కడ పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చి అంతా మీదే బాధ్యత అంటే వాళ్ళు కూడా బాధ్యతే. కానీ మనం ఎప్పటికప్పుడు విషయాలు చెప్పగలిగినప్పుడు ఎక్కువ చేయగలుగుతాం. మిలిటరీ కానీ పోలీసు కానీ మనం అందరం ఒక మంచి సమాజం కోసం మనం ప్రయత్నం చేయాలి అని తెలియజేస్తూ ప్రత్యేకంగా చాలా విషయాలు ఉన్నాయి. జాన్ విల్సన్ సాబ్ మరి ఇక్కడ విగ్రహం పెట్టడానికి అంతకుముందు ఆయన రెండు పోలీస్ స్టేషన్లు చేశాడు. మరి ఇక్కడ ఎందుకు ఆయన విగ్రహం పెట్టాల్సి వచ్చింది? ఓ మహాత్మా గాంధీ లెవెల్లో, ఓ అంబేద్కర్ లెవెల్లో అంటే ఆయన ప్రత్యేకమైన ఫ్రెండ్లీ పోలీసు ఆనాడే చేసాడు ముప్పై నాలుగేళ్ల క్రితం. ఆ తర్వాత వచ్చే గవర్నమెంట్లు కొద్దిగా మనం కూడా ఎందుకు చేయకూడదు అని కొన్ని మార్పులు చేర్పులు సంస్కరణలు తీసుకొచ్చారు. ఒక తల్లికి కొడుకులు అన్నం పెట్టకపోతే పోలీస్ స్టేషన్ అక్కడ ఉండే పిలిపించి గ్యారంటీ అన్నం పెట్టించేటువంటి ఒక దిక్కు సమాజంలో అయిండు. ఇవాళ హుస్నాబాద్ మెయిన్ రోడ్ మీద హుస్నాబాద్ ఏరియాల కొన్ని వేల ఇళ్ళల్లో దేవుళ్ళ ఫోటోలలో తన ఫోటో ఉంది. అంటే మనిషి ఒక తన లెవెల్లో ఏ పని చేయగలిగినా సమాజం గుర్తిస్తుందని చెప్పడానికి ఆయన ఉన్నప్పుడే ఆల్టర్నేట్ ఒక గవర్నమెంట్ కూడా ఇక్కడ నడిచింది. ప్రపంచంలోనే ఒక రెండో స్తూపం కట్టారు. మరి ఆయన ఉన్నప్పుడే ఆ స్తూపం కట్టినప్పుడే ఈయన మొత్తం పోలీస్ స్టేషన్కి వచ్చారు. ఆ రోజుల్లో చిన్న విషయాన్ని కూడా అడిగిపోదురు, అవి కూడా చూసినాం మనం ఈ నా అరవై రెండేళ్ళ. అంటే ఇన్ని రకాల ప్రపంచం ఎందుకు కదులుతుందంటే ఎవరైతే సమాజం గురించి పట్టించుకుంటారో వాళ్ళను సమాజం గౌరవిస్తుంది, ప్రజలు గౌరవిస్తారు. ఇప్పుడు పోలీస్ శాఖ ఉన్నది, అది పట్టించుకోవడానికి ఉన్నది, మనం సహకరించాలి, చెప్పాలి, వాళ్ళతోనే చేయించుకోవాలి. ఎడుగుడు జోలాన్ని ఏమన్నా అన్నారని ఒక మాట అంటే మాటకు మాట అనుడు, మనమేమైనా ఆవేశపడితే చట్ట పరిధిలో లేనట్టే. మనం ప్రతిదీ చట్ట పరిధిలో ఉండడానికి మనం ప్రయత్నం చేస్తే వాళ్ళు మనకు సమాజాన్ని మంచి చేసే అవకాశం ఉంటుంది తెలియజేస్తూ ప్రత్యేకంగా పోలీస్ అమరవీరుల దినం మనం అంతా పాల్గొన్నాం. మీ అందరికీ, పోలీసులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, వివిధ రాజకీయ పక్షాలందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
అక్టోబర్ ఇరవై ఒకటిన రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ అమరవీరుల దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా హుస్నాబాద్ సర్కిల్ పరిధిలో కార్యక్రమం నిర్వహించినందుకు హుస్నాబాద్ ప్రాంత ప్రజల పక్షాన వారికి కృతజ్ఞతలు. అదేవిధంగా ఏసీపీ గారు చెప్పినట్టు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో హుస్నాబాద్ అప్పటి ఉమ్మడి మండలంలో ఉన్న రామారం గ్రామంలో బ్లాస్టింగ్ అయి నక్సలైట్ చేతిలో అమరులైన జాన్ విసల్ గారు, సిఐ యాదగిరి గారు ఈ ప్రాంత ప్రజలకు అనేక సేవలు సేవలు అందించి వాళ్ళు ప్రజల గుండెల్లో నిలిచిన పోలీసుల పోలీసు అధికారులు. అదేవిధంగా ఆనాడు కూడా నక్సల్స్ భావం తీవ్రంగా ఉండేది. ఆ ప్రభావంలో కూడా నక్సలైట్ల ఉనికి కోసం అనేక మంది నాయకులను, పోలీసు అధికారులను చంపిన చరిత్ర ఉన్నది. ఆనాడు కూడా ఆ ప్రాణాల్లో కూడా మా తండ్రి గారు కూడా కమ్యూనిస్ట్ పార్టీ నాయకునిగా ఈ ప్రాంతంలో ఉండేవాడు. వారిని కూడా నక్సలైట్లు కావాలని ఓర్వలేక, ఒక మంచి పని చేసేవారిని ఓర్వలేక చంపినారు. చాలామంది ప్రజలు నక్సలైట్ల భావాన్ని ఆ రోజున మంచి అధికారులను, మంచి నాయకులను పొట్టన పెట్టుకున్నందుకు తీవ్రంగా ఖండించినారు. అదేవిధంగా ఎప్పుడైతే పేద ప్రజలకు చేసిన అధికారులు కానీ నాయకులు కానీ ఎవరైనా చేసిన వాళ్ళు తప్పకుండా ప్రజల చేతిలో, ప్రజల గుండెల్లో ఎప్పుడు స్థిరస్థాయిలో ఉంటారు. అందులో భాగంగా ఈ ప్రాంతంలో చిన్న దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి కూడా జాన్ విసల్ గారు అంటే పేరు తెలియని వారు ఉన్నారు. వారి పేరు కోసం స్థిరస్థాయిలో ఉండేందుకు కూడా ఆటో యూనియన్లు కానీ కార్మికులు కానీ ఎప్పటికప్పుడు వాళ్ళు వారిని గుర్తు చేసిన కోసం యూనియన్ల పేరిట నిర్మించినారు. అదేవిధంగా ఈ ప్రాంతంలో మంచి అధికారులు కూడా రావడం జరుగుతుంది. ప్రజల శాంతి భద్రత కానీ ప్రజల రక్షణ కానీ ఈ మేము చూసిన చిన్ననాటి నుంచి చూసిన పరిస్థితుల్లో హుస్నాబాద్ ప్రాంతంలో మంచి అధికార యంత్రాంగం కూడా పనిచేయడం జరుగుతుంది. మంచి నాయకత్వం కూడా ఏ పార్టీలో కూడా అందరూ సహచరంగా కలిసిమెలిసి ప్రజల కోసం పనిచేసే పరిస్థితి ఉన్నది. అదేవిధంగా ఈ రోజున ఈ కార్యక్రమం నిర్వహించినందుకు హుస్నాబాద్ సర్కిల్ సిఐ గారికి, ఏసీపీ గారికి, ఎస్ఐ గారులందరికీ హుస్నాబాద్ ప్రాంతాల పక్షాన, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన వారికి ప్రత్యేక కృతజ్ఞతలు మరోసారి తెలుపుతున్నాను.
అమరవీరుల సంస్మరణ దినం సందర్భంగా జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో పోలీసు అమరవీరుల సంస్మరణ దినంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి మన ప్రాంతంలో కూడా చాలామంది మన ఏసీపీ గారు చెప్పినట్టు అమరులైనటువంటి త్యాగమూర్తులు పోలీసు అధికారులుగా అసూలు బాసిండ్రు.
మరి మన సమాజంలో పోలీసు వ్యవస్థ పుట్టినప్పటి నుంచి అనేక రూపాలలో ఉన్నటువంటి అసాంఘిక శక్తులతోటి పోరాడుతూనే ఉన్నారు. మరి పోరాడేటువంటి క్రమంలో క్రమక్రమ క్రమక్రమంగా ఏమవుతా ఉన్నదంటే ప్రజలను రక్షించేటువంటి పోలీసులకే రక్షణ లేనటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడింది. నిన్న నిజామాబాద్లో జరిగినటువంటి సంఘటనను కనుక మనం చూసినట్టు అయితే మరి ప్రజల కోసం నిత్యం ప్రజల మధ్యన ఉండి పనిచేసేటువంటి వాళ్లకు భద్రత కరువైనటువంటి సందర్భం లోపల మనం ఆందోళన చెందాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి గతంలో పోలీసు వ్యవస్థ చాలా పటిష్టంగా ఉండి పోలీసు అంటేనే పోలీస్ స్టేషన్కి ఎవరన్నా పోవాలి, ఒక దరఖాస్తు ఇవ్వాలంటే అరే అబ్బా వద్దు పోవద్దు అనేటువంటి ఒక భయం, ఒక భక్తి అనేటువంటిది ఉండే. మరి ఎప్పుడైతే ఫ్రెండ్లీ పోలీసు వ్యవస్థ వచ్చిందో కొంత వెసులుబాటు జరిగి పోలీస్ స్టేషన్కు వెళ్తే ఏమవుతుంది, కేసు పెట్టుకుంటావా, పెట్టుకోపో, ఏమవుతుంది చూసుకుందాం అనేటువంటి పరిస్థితికి వచ్చింది. కాబట్టి అధికారులు కూడా కొంత స్వేచ్ఛగా పనిచేసేటువంటి పరిస్థితులు లేకుండా ఉన్నాయి. మరి ఈ మధ్యన కొత్తగా డీజీపీ గారు కూడా చెప్పారు, గతంలో ఉన్న ఫ్రెండ్లీ పోలీసు వ్యవస్థతో పాటు మళ్ళీ అంతకుముందు ఉన్నటువంటి మన అధికారులు కూడా కొంత ఉపయోగించాల్సినటువంటి అవసరం ఉన్నదని.